పొలం అండి, పంట పొలం, సేద్యపు భూమి. చూడండి, భూమిని సేద్యం చేసి అందులో ఎంత మంచి విత్తనాన్ని నాటితే అంత మంచి ప్రతిఫలం భూమి నుండి వస్తుందో, మీ భార్య భర్తలు కూడా అలాంటి వారే. ఇరువురు కూడా పంట పొలం లాంటి వారు. మీ ఆలోచన రీతిని బట్టి, మీ విధి విధానాన్ని బట్టి మీ యొక్క వారసత్వము అదే విధంగా అభివృద్ధి చెందుతుంది. చూసారా మహాశయులారా, ఇది దేవుడు వేసినటువంటి బంధము. అది మనకు అర్థం కాక నికాహ్ అంటే ఒక ఎంజాయ్మెంట్ అని, ఒక ఎంటర్టైన్మెంట్ అనుకుని రకరకాలుగా అపోహలు పడుతూ ఉన్నాము. ఇలాంటి మహోన్నతమైనటువంటి కార్యాన్ని ఎంతో దీక్షగా, ఎంతో శ్రద్ధగా ఆలకించాలి. అదేవిధంగా చూడండి, ఈ రోజు మనము ఒక సంఘటన చెప్తున్నాను. ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క కాలములో, సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలములో ఒక సహచరుడు ప్రవక్త వారి దగ్గరకు వచ్చి, ఓ ప్రవక్త, నాకు నికా చేయండి అన్నారు. అక్కడ ఉన్నటువంటి స్త్రీ వచ్చి, ఓ ప్రవక్త, నాకు నికా చేయండి అని అడిగింది. ప్రవక్త వారు మౌనం వహించి అక్కడ ఉన్న శిష్యుల వైపు చూశారు. చూసినప్పుడు ఏమన్నారంటే, ఈమెను ఎవరైనా నికా చేసుకుంటారా అని అడిగారు. ఒక ఆయన ముందుకు వచ్చారండి. ముందుకొస్తే, అయ్యా, నీ దగ్గర నికా సందర్భంగా మహర్ ఇవ్వటానికి ఏమున్నదయ్యా అని అడిగారు. మహర్ అంటే ఏంటి? నికా సందర్భంగా పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెకి ఇచ్చేటటువంటి కానుక నీ దగ్గర ఏముందయ్యా అన్నారు. అయ్యో, నా దగ్గర ఏమీ లేదన్నారు. అయితే నీ బంధువుల దగ్గరికి వెళ్ళి కనీసం ఒక ఇనుప ఉంగరమైనా సరే తీసుకొచ్చి ఆమెకు కానుకకి ఇచ్చి నికా చేసుకో అన్నారు. చూడండి, బంధుగణం దగ్గరికి వెళ్ళినా సరే ఆ రోజుల్లో ఆయనకి ఇనుప ఉంగరం కూడా పనవలేదండి. వచ్చి, ఓ ప్రవక్త, అది కూడా పని అవ్వలేదు, నా దగ్గర కేవలము ఒక దుప్పటి ఉంది, ఆ దుప్పటిని చెరిసగం చేసుకుంటాను అన్నారు. ఆ దుప్పటి చెరిసగం చేసి మహర్ కింద ఇస్తాను అన్నారు. అక్కడ ప్రవక్త వారు అన్నారు, నీకు లేనిది ఆమె ఒక్కొక్కడు, ఆమెకి ఇచ్చి నువ్వు ఖాళీగా ఉండకూడదు అన్నారు. తలకాయ దించుకున్నాడు. ఇక నా నికా జరగదేమో అనుకున్నాడు. వెళ్ళిపోతున్నాడు అవమానంతో. మళ్ళీ వెనక్కి పిలిచారు. ప్రవక్త గారు పిలిచి వెనక్కి, ఇలా రా నాయనా అన్నారు. ప్రవక్త గారు ఏదో ఆఫర్ ఇచ్చారు నాకు, ఏదో చెప్పబోతున్నారని సంతోషంగా వచ్చారు. అయితే నీకు పురాణ గ్రంథంలో నుంచి ఏమైనా సూరాలు వచ్చా అని అడిగారండి. ఆ ఫలానా సూర, ఫలానా సూర, ఫలానా సూర వచ్చాడు. చాలు, చాలు, నీవు ఆమెకు మహర్ కింద ఆ సూరాలు నేర్పించు, నికా బంధంలో తీసుకో అన్నారు. అయిపోయింది ఇక.